Deliver.
Sir, good morning sir. Ram Sundar here sir. I'm audible sir?
Yeah yeah Ramsubbareddy, carry on.
Sir, Vangara mandal Arasada విలేజ్లో సార్ పీవీఎస్ గ్రూప్ వారు వన్ హండ్రెడ్ అండ్ టూ క్రోర్స్ ఇన్వెస్ట్మెంట్తో మనకు twenty T P D capacity compressed biogas ప్లాంట్కి ఈరోజు మీ చేతుల మీదుగా శంకుస్థాపన జరగబోతుంది సార్. సార్, ఈ ప్లాంట్ సుమారుగా మనకు ఐదు వందల మందికి డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేస్తుంది. అలాగే ఈ ప్లాంట్ వచ్చేసి మనకి ఇన్పుట్గా స్ట్రా వాడుతుంది సార్. సో దీంతో రైతులకు కూడా మనకు మంచి గిట్టుబాటు ధర వచ్చే అవకాశం ఉంది సార్. సార్, ఈ కార్యక్రమానికి మనకు గౌరవ మంత్రివర్యులు శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి గారు ఉన్నారు సార్. అలాగే రాజం ఎమ్మెల్యే గారు శ్రీ కొండ్రు మురళీమోహన్ గారు ఉన్నారు సార్. విజయనగరం ఎమ్మెల్యే శ్రీమతి అతిథి గజపతిరాజు గారు ఉన్నారు సార్. మార్క్ఫెడ్ చైర్మన్ శ్రీ బంగారాజు గారు ఉన్నారు sir. Sir, P V S group M D Shri P Rammohan గారు కూడా ఉన్నారు సార్. విత్ your permission నేను రామ్మోహన్ గారిని mic.
Please carry on.
Sir good morning sir. Navyandhra నిర్మాత అయినటువంటి మరియు స్వర్ణాంధ్ర పితామహులు, యువతకి మార్గదర్శకులు మన నారా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు మరియు ఈ కమిటీ ఈ ఉపాధి పరిశ్రమలకు ఈ ప్రారంభానికి ఇచ్చేసినటువంటి మినిస్టర్ గారికి, అలాగే కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, సార్ మీరు తెచ్చే మెయిన్ మాకు టైం లేదు కాబట్టి నేను చాలా పేద కుటుంబం నుంచి వచ్చాను సార్. ఏమీ తినడానికి తిండి లేదు, ఉండడానికి ఇల్లు లేదు. అటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి పారిశ్రామికవేత్తను సార్. అది కేవలం మీ యొక్క పాలసీసే. నేను ఇంజనీరింగ్ కంప్లీట్ అయ్యి టూ థౌజండ్ సిక్స్లో బీటెక్ చేశాను సార్. మాకు ఉండడానికి ఇల్లు కూడా లేదు, తినడానికి తిండి కూడా లేదు సార్. అటువంటిది మిమ్మల్ని మార్గదర్శకులుగా మీ యొక్క పాలసీస్తో నేను ఇంత చదివి బీటెక్ ఆంధ్ర యూనివర్సిటీలో గోల్డ్ మెడల్గా సంపాదించి నేను Andhra tea Tata iron and steel కంపెనీలో టిస్కోలో జాబ్ రిజైన్ చేసి వచ్చి ఈరోజు పది మందికి ఉపాధి కల్పించాలి, నేను ఒక పేద కుటుంబం నుంచి వచ్చాను, పేదవాళ్ళందరికీ సహాయం చేయాలనే ఉద్దేశంతోనే నేను రెండు వేల పదిహేడు partnership summit, C I I partnership summit మీ యొక్క అధ్యక్షతన జరిగినటువంటి విశాఖపట్నంలో ఎంఓఈ చేశాను సార్, హాస్పిటల్ హెల్త్ కేర్ పైన. అక్కడి నుంచి రెండు వేల పదిహేడులో హాస్పిటల్ పెట్టి వెంటనే వన్ ఇయర్లో రెండు వేల పది పదిహేడు ఎండింగ్లో ఓపెనింగ్ ప్రారంభించాను సార్. మీ యొక్క ఉప ముఖ్యమంత్రి గారు చినరాజప్ప గారు వచ్చారు, అప్పుడు రామ్మోహన్ నాయుడు గారు అందరూ సమక్షంలో ఓపెనింగ్ చేశాం సార్ గ్రాండ్గానే. ఓపెనింగ్ అయిన తర్వాత ఇప్పటికీ కూడా మా హాస్పిటల్లో నిరంతరం పేదవారందరూ ఉచితంగానే ఫ్రీ సర్వీస్ చేస్తున్నాం సార్. అటువంటి సర్వీసు ఇచ్చినందుకు మీ యొక్క ఎంఓఈ కారణం సార్. కోవిడ్లో కూడా సుమారు మా శ్రీకాకుళం డిస్ట్రిక్ట్లో మా హాస్పిటల్లో పన్నెండు వందల మందికి పైన సర్వీస్ చేసాం సార్. అందులో death rating only five members మాత్రమే సార్. అటువంటిది సర్వీస్కి కూడా మీరే కారణం సార్. ఎందుకంటే రెండు వేల పదిహేడులో ఏర్పాటు చేసిన ఆ యొక్క సిఐ పార్ట్నర్షిప్ సమ్మిట్లో ఏర్పాటు చేసిన ఎంఓఈతో ఎంతోమందికి ప్రాణభిక్షను పెట్టిన దాత సార్ మీరు. అటువంటిది కాకుండా ఈ ఈ యొక్క మా యొక్క ఎంతోమంది ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయ్మెంట్ లేనటువంటి ఆ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ కూడా మీరు మార్గదర్శకులుగా నిలిచారు సార్. అదే విధంగా అదే స్ఫూర్తితో నేను మా శ్రీకాకుళం జిల్లా, విజయనగరం జిల్లాలో రైతు వారు ఎక్కువ ప్యాడీ ఏరియా, తర్వాత ఎక్కువగా వనరులు ఉండే మా జిల్లా అగ్రికల్చర్ బేస్డ్గా ఎక్కువ ఉంటాయి. తర్వాత తర్వాత sea coastal one ninety two kilometres sea coastal ఏరియాలో ఉండే మత్స్య సంపద, అపారమైన మత్స్య సంపద ఇక్కడి నుంచి కోలకత్తా, వెస్ట్ గోదావరి, మిగతా డిస్ట్రిక్ట్లకు వెళ్ళిపోతుంది సార్. అటువంటిది ఇక్కడ ఒక్క ప్రాసెసింగ్ ప్లాంట్ కూడా లేదు సార్. అటువంటి ప్రాసెసింగ్ ప్లాంట్ని కూడా ఏర్పాటు చేయాలని నేను మొదటి నుంచి ఎప్పటి నుంచి త్రీ ఇయర్స్ నుంచి స్టడీ చేశాను సార్. ఈ నెక్స్ట్ రేపు మీటింగ్లో కూడా మీరు ఎంఓఈ చేస్తారు సార్. అది తదన ఇమీడియట్గా వన్ ఇయర్లోనే అది ఓపెన్ చేసి ఎంతోమందికి ఇక్కడ ఉపాధి కల్పిస్తానని హామీ ఇస్తున్నాను సార్. ముఖ్యంగా ముఖ్యంగా ఈరోజు బయో కంప్రెసర్ ప్లాంట్ ప్రారంభించిన మీ యొక్క చేతుల మీదుగా, మీ యొక్క వర్చువల్గా ఇక్కడ మినిస్టర్ గారు, ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు అందరి సమక్షంలో నేను ఈరోజు మీరు స్టోన్ లేయింగ్ చేస్తున్నారు సార్. ఇదే రోజు నుంచి వన్ ఇయర్ లోపు అది ఓపెనింగ్ చేసి మీ ఇక్కడ ఈ ఏరియాలో ఉండే రైతులందరికీ కూడా ఉపాధి కల్పన చేస్తాం సార్. సుమారు ఐదు వందల మంది రైతులు, ఇండైరెక్ట్ పీపుల్స్ కనీసం పదివేల రైతుల వరకు ఇక్కడ ప్యాడీ ఏరియా, ప్యాడీ అందరికీ కూడా ఉపాధి కలుపుతారు సార్. ప్రతి ఒక్కరు మీరు అనుకున్నటువంటి ఆశయం ప్రతి ఇంటి నుంచి కూడా ఎంటర్ప్రీనర్ తయారవ్వాలని అన్నారు కదా సార్. అదే ఊపుతో ఇక్కడ ఇంటి ప్రతి ఇంటి నుంచి కూడా ప్యాడీ అగ్రికల్చర్ బేస్డ్ రైతులందరూ కూడా ఒక ఎంటర్ప్రీనర్గా చేస్తాను సార్. ఈ రోజు మీకు హామీ ఇస్తున్నాను. శ్రీకాకుళం ఇదే యూనిట్ మీ శ్రీకాకుళం జిల్లాలో కూడా ఈరోజు మన కొండ గౌరవనీయులైన కొండపల్లి శ్రీనివాస్ గారు మంత్రివర్యుల చే అక్కడ కూడా మాకు వన్ సుమారు ఫిఫ్టీన్ టీపీడీ రెండు బయో కంప్రెసర్ యూనిట్స్ అంటే థర్టీ టీపీడీలు సంతరుటి గ్రామంలో ఇప్పుడు కొండపల్లి శ్రీనివాస్ గారి చేత లేయింగ్ ఫౌండేషన్ అవుతుంది సార్. అది కూడా మీకు విత్ ఇన్ వన్ ఇయర్లో వన్ వన్ ఇయర్లో స్టార్ట్ చేసి శ్రీకాకుళం జిల్లాలో మా ఎయిమ్ ఏంటంటే శ్రీకాకుళం జిల్లా, విశాఖ విజయనగరం జిల్లాలో ప్రతి రైతులకు కూడా ఎంప్లాయ్మెంట్ ప్రతి ఇంటి నుంచి కూడా ఒక ఎంటర్ప్రినర్ తయారు చేయాలని, ప్యాడీ ప్యాడీని వేస్ట్గా కాల్చొద్దు, మేము బయోగ్యాస్కి మాకు యూజ్ చేసుకుంటాము, ప్రతి రైతుకు కూడా మీకు ఉపాధి కలుపుద్దని ఒక నినాదంతో ఈ యొక్క ఈ ఇండస్ట్రీ కూడా తీసుకుని వెళ్ళి మీ యొక్క సంస్కరణలు, పాలసీలు, ఈ గ్రీన్ ఎనర్జీ పాలసీ ఎంతో బెనిఫిట్గా మాకు ఎంతో ఆదరణ కనిపించింది. అందువల్ల ఈ పాలసీలో మాకు ఈ ఇండస్ట్రీ రావడం కూడా మీ యొక్క సంస్కరణలకి మేము హ్యాట్సప్ తెలియజేస్తున్నాం. ఒక టైం లేదు కాబట్టి నేను స్వయంగా మాకు ఇటువంటి అవకాశం ఇచ్చి మేము ఎప్పటి నుంచో కూడా మీతో పాలు పంచుకోవాలని, మాటలు పంచుకోవాలని చూశాను సార్. ఎందుకంటే మీరు ఇచ్చిన మార్గదర్శనంతో నేను ఏమీ లేని స్టేజ్ స్టేజ్ పేదవారిని సార్. అటువంటి మీరు ఇచ్చిన స్టేజ్తో ఈరోజు మా కంపెనీ ఐదు వందల కోట్ల నెట్వర్క్తో ఉంది సార్. అటువంటి పేద ప్రతి పేదవారికి సేవ చేయాలనే దృక్పథంతో సుమారు మా జిల్లాలో గాంధీ విగ్రహాలు వెయ్యి పైన ఇచ్చాం సార్ ఇంటింటికి. అటువంటి మీ నిర్దేశమే, మీ యొక్క సేవే సార్, మీ యొక్క ప్రోద్బలంతోనే నేను ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తానని తెలియజేసుకుంటూ మీ మాకు ఎంతటి అవకాశం ఇచ్చినటువంటి మీకు ఈ ఉపాధి పరిశ్రమలకు మరొకసారి ఏర్పాటు చేసినందుకు మాలాంటి ఎంతోమంది నిరుద్యోగ యువత ఇది చూసి ప్రేరణ చేసి ప్రతి ఒక్కరూ ఇంటింటి నుండి కూడా నిరుద్యోగ ఎంటర్ప్రీనర్గా తయారవుతారని నేను ఆశిస్తున్నాను సార్. ఇంతటి అవకాశం ఇచ్చినటువంటి మా కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి, మినిస్టర్ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను sir.
Thank you అమ్మా, thank you అమ్మా, thank you.
Thank you, thank you ma'am.
ఇప్పుడు మీరు రామ్మోహన్ రావు ఒకప్పుడు మీ మాదిరిగానే మామూలు వ్యక్తి, పేద కుటుంబం, ఒక ఆలోచన ఉంది.
అవును సార్.
ప్రభుత్వ ఆలోచనకు అనుకూలంగా అనుగుణంగా ఆయన మోల్డ్ చేసుకుంటూ వచ్చాడు. బాగా చదువుకున్నాడు, ఫస్ట్ హాస్పిటల్ పెట్టాడు. ఇప్పుడు ఉండడానికి ఇల్లు లేదు, సరిగా కూడా తిండి లేని కుటుంబం నుంచి వచ్చి కసిగా పనిచేశాడు. ఐదు వందల కోట్ల రూపాయలు నెట్వర్త్ అంటే కొన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టే స్థాయికి వచ్చాడు. ఒకసారి జీవితంలో కొంత స్థిరపడితే ఆకాశమే అద్దుగా ఎదిగే అవకాశం ఉంటుంది. దానికి చిరునామాగా రామ్మోహన్ రావు గారు తయారయ్యారు. ఇలాంటి వాళ్ళని వీళ్ళందరూ కూడా మట్టిలో పుట్టిన మాణిక్యాలు. దానికి స్థాన పెట్టడం నా బాధ్యత, అవకాశాన్ని అందిపుచ్చుకోవడం మీ బాధ్యత. అందుకే ఒకే మాట చెప్పాను ఈసారి, వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్. ఒక కుటుంబంలో ఒక పారిశ్రామికవేత్త, అది నా ధ్యేయం. రాకపోతే మీ తప్పు తప్ప నా తప్పు కాదని మరొకసారి తెలియజేస్తూ కంగ్రాచులేషన్స్ రామ్మోహన్ రావు గారు, వెరీ వెల్ డన్, చాలా బాగా చేశావు. నీలాంటి వాళ్ళందరూ పది మందిని మోటివేట్ చేయాలి, స్ఫూర్తినివ్వాలి. కంగ్రాట్స్. నేను ఏదైతే బయోఫ్యూయల్ మాట్లాడాడు, ఇటీవల కాలంలో కొత్త పాలసీ తీసుకొచ్చాం. ప్రపంచంలో ఏది కూడా వేస్ట్ కాదు, వేస్ట్ నుంచి వెల్త్ తయారు చేయాలి, సంపదను సృష్టించాలి. అదే ఒకప్పుడు గడ్డంతా కూడా వేస్ట్గా ఉంటే ఆ గడ్డి నుంచి బయోఫ్యూయల్ తీస్తున్నాడు. అదే మరి నేపియర్ గ్లాస్ ఇక్కడనే రిలయన్స్ పెట్టారు. మీ అందరికీ చాలామందికి ఉపాధి కల్పిస్తున్నారు. అదే మరి రైతులకు అండగా నిలబడ్డారు. అది లో